వర్షాకాలంలో తీసుకోవాల్సిన స్కిన్ కేర్ ఏంటి? నమస్తే అండి, నా పేరు doctor Harshavardhan. Pogathota Harsha skin cosmetology laser center లో అన్ని రకాల చర్మ వ్యాధులకు వైద్యం అందిస్తున్నాను. నెక్స్ట్ రైనీ సీజన్ వస్తుంది. ఇప్పుడు మనకు ఆల్రెడీ వెదర్ రిపోర్ట్ ప్రకారం ఈసారి వర్షాలు ఎక్కువగా ఉండే అవకాశం ఉంది. ఈ వర్షాకాలంలో ఈ మెయిన్ వచ్చే స్కిన్ ప్రాబ్లం ఏంటంటే ఫంగల్ ఇన్ఫెక్షన్స్. ఈ తడి బట్టలు వేసుకోవడం, బట్టలు ప్రాపర్ గా ఆరకపోవడం, వీటి వల్ల ఫంగస్ అనేది వచ్చి బట్టల్లో చేరి ఆ బట్టల్లోంచి మన స్కిన్ అంటుకునే అవకాశం ఎక్కువ ఉంది. సో ఎప్పుడు పొడి బట్టలే వేసుకోండి. బట్టలు బాగా ఆరే వరకు వెయిట్ చేయండి. ఆరకుండా తడితో వేసుకోవద్దు. ఐరన్ చేసుకోండి ప్రతి ఒక్కటి. ఇస్త్రీ చేస్తే ఆ హీట్ కి బట్టల్లో ఉండే ఫంగస్ అనేది చచ్చిపోతుంది. తర్వాత వరద నీరు, బురద ఎక్కువ ఉండే ప్రాంతాల్లో తిరిగి వచ్చిన తర్వాత నార్మల్ సోప్ తో బాగా చేతులు కాళ్ళు కడుక్కొని ఒక మాయిశ్చరైజర్ అనేది ఖచ్చితంగా అప్లై చేసుకోవాలి. ఎక్కువ అవుట్డోర్ బయట తిరిగే వాళ్ళు ఆ, మబ్బులు ఉన్నా కూడా, ఎండ లేకపోయినా కూడా సన్ స్క్రీన్ అనేది ఖచ్చితంగా వాడాలి. సో ఈ చిన్న చిన్న బేసిక్ టిప్స్ వాడి ఈ వర్షాకాలంలో వచ్చే స్కిన్ ఇన్ఫెక్షన్స్ నుంచి, రొటీన్ స్కిన్ ప్రాబ్లమ్స్ నుంచి మనల్ని మనం కాపాడుకోవచ్చు. ఈ విషయాన్ని అందరికీ షేర్ చేయండి. Thank you.